Hey hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన తాజా వార్త, అల్లు అర్జున్ కు అదృష్టం, కేసు వాపసు తీసుకున్న బాధితులు. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. Without any wasting time, let's begin the video. Yeah, మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుక సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో సినీ హీరో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడమే జరిగింది. ఆ రోజు జరిగింది ఏంటంటే కనుక పుష్ప 2 ప్రీ రిలీజింగ్ ఈవెంట్లో అయితే సంధ్య అనే 32 ఏళ్ళ అమ్మాయి అయితే చనిపోవడమే జరిగింది. తనకు ఒక కుమారుడు అయితే ఉన్నాడు. కుమారుడు కూడా హాస్పిటల్ పాలవడమే జరిగింది. సో బన్నీకి సంబంధించి వారి ఫ్యామిలీకి సంబంధించి అంటే అమ్మాయి వాళ్ళ బాధితురాలి ఫ్యామిలీ వారు కేసు నమోదు చేశారు. సో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళడమే జరిగింది. బన్నీని ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పిఎస్కి అయితే తరలించారు. సో అక్కడ పిఎస్లో అల్లు అర్జున్ స్టేట్మెంట్ పోలీసులు అయితే రికార్డ్ చేయడమే జరిగింది. తాజాగా నాంపల్లి కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించడం జరిగింది. 14 రోజుల రిమాండింగ్ అయితే అల్లు అర్జున్ గారికి విధించారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్పై నమోదైన కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఇక సంధ్య వాళ్ళ ఫ్యామిలీ వారైతే కేసుని అయితే వాపస్ తీసుకోవడం జరిగింది. సో ఆ రిమాండింగ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. బట్ కేసు అనేది అయితే అల్లు అర్జున్ గారి పేరు అయితే ఉండదు. ఇదండి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి అయితే. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.